హుస్నాబాద్లో నిర్వహించిన జాతీయ క్రీడా దినోత్సవ వేడుకల్లో మంత్రి పొన్నం పాల్గొన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల నుంచి ఎవరైనా రాష్ట్ర స్థాయి క్రీడల్లో పాల్గొంటే యాభై వేల రూపాయలు, జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొంటే లక్ష రూపాయల బహుమతిని వ్యక్తిగతంగా ప్రోత్సాహకంగా అందిస్తానని స్పష్టం చేశారు. హుస్నాబాద్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి మంత్రి పొన్నం ప్రభాకర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం క్రీడా పోటీలను ప్రారంభించి కాసేపు క్రీడాకారులతో కలిసి కబడ్డీ ఆడి క్రీడాకారుల్లో ఉత్సాహాన్ని నింపారు. హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి క్రీడల్లో ప్రతిభ కనబరుస్తున్న విద్యార్థులు karimnagar లోని స్పోర్ట్స్ స్కూల్లో అడ్మిషన్ తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తల్లిదండ్రులకు పుట్టిన ప్రాంతానికి పేరు తీసుకురావాలంటే విద్యార్థులు ఏదో ఒక రంగంలో నైపుణ్యాన్ని సాధించాలన్నారు. హుస్నాబాద్ను రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ క్రీడా హబ్గా మార్చడమే తన లక్ష్యమన్నారు. హుస్నాబాద్ మినీ స్టేడియంలో అన్ని రకాల క్రీడా వసతులు కల్పిస్తున్నామని, విద్యార్థులు క్రీడాకారులు ఇక నుంచి హుస్నాబాద్ మినీ స్టేడియంలోనే క్రీడలు ఆడుకోవాలన్నారు.
వారందరికీ సంబంధించి నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ప్రో రిక్రూట్మెంట్ ఉందో వాటన్నిటికి సంబంధించి ఖాళీలు ఉంటే వాటి వివరాలు కూడా ఇవ్వండి. తప్పకుండా ఎక్కడ కూడా హుస్నాబాద్కు సంబంధించి వ్యాయామ క్రీడా ఉపాధ్యాయుల ఖాళీ లేకుండా చూసి మీ అందరికీ సరైన శిక్షణ ఇప్పించే విధంగా ఏర్పాట్లు చేస్తాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయిలో ఎవరు పాల్గొన్నా, ఏ క్రీడలో పాల్గొన్నా యాభై వేల రూపాయల బహుమతి ఇవ్వబడుతుంది. అక్కడ కూడా నేషనల్ ఆడిన వాళ్ళందరికీ గవర్నమెంట్ స్కూల్ నుంచి లక్ష రూపాయల బహుమతి ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. ఈ ఉద్దేశం అదే పట్టణంలో ఉన్న పుర ప్రముఖులు కూడా అందరూ దాన్ని వాడి వాకింగ్ కొరకు కావచ్చు, ఏజ్డ్ ఉన్న వాళ్ళు ఇతర గేమ్స్ కొరకు కావచ్చు, అన్ని రకాలుగా ఉపయోగించుకోండి. ఇదే సందర్భంలో నేను పోలీసు వారికి కోరుతాను, అక్కడ ఎవరైనా త్రాగినా, ఆ గ్రౌండ్ చెడగొట్టే సీసాలు వలగొట్టినా కఠినంగా గంజాయి స్మగ్లింగ్ చేసిన కేసు పెట్టినంత గట్టి కేసు పెట్టారు వాళ్ళ మీద.